హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో వెడ్డింగ్ స్టైల్లో బీన్స్ ఇంకా క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ పెనంలో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న క్యారెట్ ఇంకా బీన్స్, ఉప్పు, కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాస్లో one fourth glass water add చేసుకుని వా నీట్గా వాష్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ ముందు నుంచి సోక్ అవుతున్న పెసరపప్పు కూడా యాడ్ చేసుకుని పెసరపప్పు, క్యారెట్, బీన్స్ మంచిగా ఆ వాటర్లో ఉడికిపోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఫ్రై చేసుకోండి. వన్స్ మీకు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత సీజనింగ్ కోసం పప్పుల పొడిని యాడ్ చేసుకోండి. రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, వన్స్ వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఆ పప్పుల పొడి వేసిన రెండు మూడు నిమిషాలకు దించేస్తే ఎంతో tasty wedding style beans carrot fry ready అయిపోతుంది. నా గొంతు చాలా గరగరగా ఉందన్నమాట క్లైమేట్ చేంజ్ వల్ల, ప్లీజ్ ఇగ్నోర్. ఈ రెసిపీ మేము క్యాటరింగ్ చేస్తారు కదా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న రెసిపీ. మేము ముందు వాళ్ళ ఇంటి పక్కన రెంట్కు ఉండేవాళ్ళం అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe.